హాయ్ అండి, welcome to my channel My Kitchen. నేను మీ సుకన్య. ఈరోజు మనం రెస్టారెంట్ స్టైల్ చాలా సింపుల్గా అయిపోయి పన్నీర్ బటర్ మసాలా అండి. చాలా చాలా బాగుంటుంది. సేమ్ రెస్టారెంట్ స్టైల్లో రెస్టారెంట్లో ఏ టేస్ట్ వస్తుందో ఇంట్లో కూడా అదే టేస్ట్ రావాలంటే ఒకసారి ఇలా ట్రై చేయండి. చేసే ప్రాసెస్ చాలా సింపుల్గా ఉంటుంది. అలాగే టేస్ట్ కూడా మనకి బయట ఎలా వస్తుందో అలాగే వస్తుంది. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా పన్నీర్ ముక్కలను తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు ముక్కలని ఇట్లా క్యూబ్స్ లాగా కట్ చేసుకొని పెట్టేసుకోండి. తర్వాత ఒక కడాయి తీసుకొని అది కొంచెం హీట్ అయ్యాక మరీ ఎక్కువ ఆయిల్ వేయకుండా ఒక పెద్ద గరిటెతో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులో కొంచెం పసుపు, అలాగే కొంచెం కారం, అలాగే కొంచెం సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ వేసాక గరిటెతో ఒకసారి బాగా కలుపుకొని మనము ఈ ప్రాసెస్ అంతా పన్నీర్ ముక్కలు ఫ్రై చేసుకోవడానికండి. కొంచెం ఆయిల్ అంతా బాగా ఫ్రై అయ్యాక మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని వేసి మరీ గట్టిగా కాకుండా లో ఫ్లేమ్లో పెట్టేసుకొని కొంచెం పైన లేయర్ అనేది కొంచెం రెడ్గా వస్తే టేస్ట్ బాగుంటుంది. అలా ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేయడం వల్ల ఏంటంటే మనం కర్రీలో వేసినప్పుడు పచ్చిగా లేకుండా టేస్ట్ అనేది పన్నీర్ ముక్కకి ఈ ఉప్పు కారం పట్టుకొని ముక్క టేస్ట్ అనేది బాగుంటుంది. ముక్క చప్పగా లేకుండా టేస్ట్ బాగుంటుంది. తర్వాత ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసేయండి. తర్వాత అదే కడాయిలో మీడియం సైజు ఒక ఆనియన్, అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి వేసుకొని ఒక 10 మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక 10 జీడిపప్పు పలుకులు వేసుకోండి. జీడిపప్పు వేయడం వల్ల గ్రేవీ అనేది టేస్ట్ బాగుంటుంది, అలాగే థిక్నెస్ కూడా వస్తుంది గ్రేవీ అనేది. ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యాక మీడియం సైజు ఒక టమాటో తీసుకొని కొంచెం మరీ చిన్న ముక్కలు కాకుండా పెద్ద సైజు ముక్కలుగానే కట్ చేసుకొని అందులో వేసేసుకోండి. ఇవన్నీ ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఒక 10 మినిట్స్ పాటు ఫ్రై అయితే సరిపోతుంది, ఉడికించుకుంటే సరిపోతుంది. ఎందుకంటే మనం మిక్సీ పట్టి తర్వాత ఆయిల్లో వేయిస్తాం కాబట్టి ఇలా వేయించుకుంటే సరిపోతుంది. చూసారా, ఇలా మగ్గితే సరిపోతుంది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన ఆరబెట్టేసుకోండి. కొంచెం మంచిగా ఆరాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటోని మిక్సీ పట్టేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత అదే కడాయిలో కొంచెం బటర్ వేసుకోండి. బటర్ కొంచెం మెల్ట్ అయ్యాక ఒక పెద్ద టేబుల్ స్పూన్తో 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. వీటన్నిటిని బాగా మరిగించుకున్నాక అందులో కొంచెం కారం వేసుకోండి, అలాగే కొంచెం పసుపు వేసుకోండి, ఒక చిటికెడు. ఇలా వేయడం వల్ల ఏంటంటే కర్రీ అనేది మంచి కలర్ వస్తుంది, చూడటానికి కూడా బాగుంటుంది. కారం అలాగే పసుపు వేసుకున్నాక గరిటెతో ఒకసారి కలుపుకున్నాక బిర్యానీ మసాలా దినుసులు వేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయ్యాక మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అది వేసేసుకోండి.
వేసేసుకోండి. ఈ పేస్ట్ వేసేటప్పుడు సిమ్లో పెట్టి మాత్రమే వేసుకోండి, లేదంటే మాడిపోయి కర్రీ అనేది టేస్ట్ అసలు బాగుండదు. పేస్ట్ మాడిపోతుంది కాబట్టి సిమ్లో పెట్టేసుకొని వేసుకోండి. వేసుకున్నాక ఒకసారి గరిటెతో బాగా కలుపుకున్నాక చిన్న టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన వెళ్ళేదాకా బాగా ఫ్రై చేసుకోండి. ఒక 2 టైమ్స్ బాగా కలుపుకున్నాక ఇందులో మనము తీసి ఒలిచి పెట్టుకున్న పచ్చి బఠానీ వేసుకోండి. పచ్చి బఠానీ మీ ఆప్షన్ అండి. పచ్చి బఠానీ వేయడం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది, అలాగే కర్రీ చూడటానికి కూడా మంచిగా కనబడుతుంది. బఠానీ వేసాక ఒకసారి బాగా కలుపుకోండి. చూసారా, ఇక్కడ ఆయిల్ మొత్తం పైకి వచ్చింది. ఇలా సిమ్లో పెట్టి మరిగించుకోవడం వల్ల ఏంటంటే ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇవి కొంచెం ఒకసారి కలుపుకున్నాక వాటర్ అనేది వేసేసుకోండి. వాటర్ మరీ ఎక్కువ వేయొద్దండి. వాటర్ కొంచెం వేసుకున్నాక అందులో తగినంత సాల్ట్, అలాగే కొంచెం గరం మసాలా వేసుకోండి. కొంచెం ధనియాల పొడి వేసుకోండి. వేసుకున్నాక గరిటెతోటి ఒకసారి బాగా కలుపుకోండి. కలుపుకున్నాక ఆ గ్రేవీ అనేది కొంచెం ఉడకాలండి. ఒక 10 మినిట్స్ పాటు ఉడికినాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కల్ని అందులో వేసేసుకోండి. పన్నీర్ ముక్కలు అన్నీ వేసేసుకున్నాక గరిటెతోటి బాగా కలుపుకోండి. సిమ్లో పెట్టి ఒక 10 మినిట్స్ పాటు ఉడికించుకున్నాక లిడ్ పెట్టి క్లోజ్ చేసుకొని ఆయిల్ మొత్తం పైకి వచ్చేదాకా బాగా ఉడికించుకోండి. చూసారా, ఇక్కడ ఆయిల్ కొంచెం పైకి వస్తుంది. పైకి వచ్చాక సిమ్లో పెట్టి ఉడికించుకోండి. మళ్ళీ లిడ్ పెట్టి క్లోజ్ చేసి ఒకసారి మళ్ళీ లిడ్ తీసి ఒకసారి కలుపుకున్నాక అందులో మనము టేస్ట్ కోసం కసూరి మేతి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ కసూరి మేతిని తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్నట్టు చేతితో క్రష్ చేసుకొని వేసేసుకోండి. కసూరి మేతి వేసాక గరిటెతో ఒకసారి కలుపుకోండి. మీ దగ్గర కసూరి మేతి లేకపోతే కొంచెం కొత్తిమీర ఎక్కువ వేసేసుకోండి, సరిపోతుంది. కసూరి మేతి వేసాక ఒక 2 మినిట్స్ పాటు ఉడికించుకుంటే చూసారా, ఆయిల్ మొత్తం పైకి వచ్చి కర్రీ అనేది చాలా ఎమ్మీగా కనపడుతుంది. అంతే అండి, చాలా సింపుల్గా అయిపోయే పన్నీర్ బటర్ మసాలా చాలా చాలా బాగుంటుంది. అన్నంలోకి, చపాతీలోకి, పుల్కాలోకి ఎలా తిన్నా కూడా చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం my kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే ఒక లైక్ చేయండి.